ఎప్పుడైనా ఆకాశం వైపు చూశారా? ఆ తెల్లటి మేఘాలు నెమ్మదిగా కదులుతూ ఉంటే మన మనసులో ఒక్క ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఇంత బరువుగా కనిపిస్తున్న మేఘాలు ఎందుకు పడిపోవు? నిజంగా చెప్పాలంటే మేఘాలు బరువుగా కనిపిస్తాయి, కాని అవి మనం అనుకునేంత బరువుండవు. మేఘాలు అంటే రాళ్లా, ఇటుకలా? కాదు, అవి కొన్ని లక్షల చిన్న చిన్న నీటి బిందువులు లేదా ఇంకా చిన్న మంచు కణాలు. ఇవి అన్నీ కలిసి ఆకాశంలో తేలుతూ ఉంటాయి. ఎలా అంటే, ఇక్కడే మ్యాజిక్ ఉంది. ఆ బిందువులు చాలా చిన్నవి కాబట్టి గాలి వాటిని సులభంగా మోయగలుగుతుంది. మన చేతిమీద దుమ్ము ఊదితే ఎలా ఎగిరిపోతుందో అచ్చం అలాగే. ఇంకో విషయం, ఆకాశంలో గాలి ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. పైకి లేపే గాలి ఈ మేఘాలను కింద పడనివ్వదు. కాని ఎప్పుడైతే ఆ చిన్న నీటి బిందువులు ఒకదానితో ఒకటి కలిసి పెద్దవిగా మారతాయో అప్పుడే బలం ఎక్కువై గాలి తట్టుకోలేక వర్షంగా మనమీద పడతాయి. అందుకే మేఘాలు వెంటనే పడిపోవు. సమయం వచ్చే వరకు ఆకాశంలోనే ఉంటాయి. తరువాతసారి ఆకాశం చూసినప్పుడు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ మేఘాలు పడిపోవడం కాదు, సరైన క్షణం కోసం వేచి చూస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను Subscribe చేయండి.